Hello my dear family members, అందరికీ హ్యాపీ దివాళీ. నేనైతే మా ఇంట్లో ఇలా సెలబ్రేట్ చేసుకున్నానండి. ఉదయాన్నే లేవడము, నువ్వుల నూనె రాసుకోవడము, తలంటి స్నానాలు చేయడము, గౌరీదేవిని అంటే గడపని అలంకరించుకోవడము, మళ్ళీ ఇంట్లో ఉదయం స్వామివారికి పూజ, నాకు వచ్చిన ప్రసాదాలు చేశాను, అలాగే డెకరేషన్ చేసాము. నైట్ ఏమో మా లక్ష్మీదేవికి విఘ్నేశ్వరుడికి పూజ చేసుకున్నాము. అలాగే చిన్నపిల్లలకి అయితే టపాసులు ఇష్టం కదా. సో దీపావళి పండుగ అందరూ సెలబ్రేట్ చేసుకుంటారు, ప్రతి ఒక్కరూ చాలా సంతోషంగా ఎంజాయ్ చేస్తారు. దివాళీయే కాకుండా దివాళీ ముందు రోజు 3 రోజులు, తర్వాత 3 రోజులు కూడా టప టప టపాసులు పేలుస్తూనే ఉంటాము. అండ్ టపాసులు పేల్చేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి, మనం దూరంగా ఉండాలి. అవి వెలుగుతున్నాయా లేదా కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ వెహికల్స్ రోడ్డు మీద వచ్చేవాళ్ళు కూడాను. అలాగే స్లిప్పర్స్ అనేవి ఎక్కువ వేసుకోవాలి. ఇక్కడైతే కంటిన్యూస్గా వర్షమే పడుతూ ఉందండి నైట్ నుంచి కూడాను. అసలు పేల్చడానికి కూడా ఇక్కడ ప్లేస్ లేదు. మరి దీపావళి అంటే క్రాకర్ సౌండ్స్ అవన్నీ ఉండాలి కదా, వెలుతురు. నేను మా ఫ్రెండ్స్ దగ్గర నుంచి కొన్ని వీడియోస్ కలెక్ట్ చేశాను, అవి ఈ వీడియోలో యాడ్ చేశాను. ఈ వ్లాగ్ వచ్చేసి ఫుల్ వీడియో మన డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, చూసేసేయండి. ఎందుకంటే మీకు ఒక్క నిమిషం వీడియో పెట్టాలంటేనే చాలా అవర్స్ దాని వెనకాల కష్టం ఉంటుంది. అటువంటిది 6-7 మినిట్స్ వీడియో అంటే చాలా కష్టపడ్డాను నేను. సో ఈ ఒక్కసారికి లైక్ చేసేయండి. అలాగే ఏదో ఒక టిప్ అనేది మీకు యూజ్ అవుతుంది కంపల్సరీ. చూడండి, ఎక్కువ సౌండ్స్ వచ్చాయి మనం వెలిగిస్తే చుట్టూ ఉన్న మూగజీవులు కూడా చాలా డిస్టర్బ్ అవుతాయి. అలాగే పొల్యూషన్ కూడా, బయట కూడా చెత్త కూడా ఎక్కువ అవుతుంది. అలాగే కొన్ని కొన్ని కాల్చుకుంటూ మన ట్రెడిషన్ని ముందున్నవి కూడా. అసలు ఎందుకు ఎక్కువ పేల్చమంటారంటే ఇది వచ్చేది చలికాలం, ఎక్కువ దోమలు అవి ఉంటాయి. సో మాతాబిలు కాకరపోతులు ఇవి వేస్తే వాళ్ళ స్మెల్కి కూడా రావనేసి మెయిన్ రీజన్. కానీ క్రాకర్స్ ఈ షార్ట్స్ భలే నచ్చాయి నాకు.